ఎంతో రుచికరమైన పాలకూర పప్పు వేడివేడి అన్నంలో పాలకూర పప్పు నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, అసలు మాటల్లో చెప్పలేం, సూపర్. ఇంకెలా తయారు చేయాలో చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాని. ఈరోజు నేను మీకు పాలకూర పప్పు మంచిగా రుచిగా చేసుకోవాలంటే ఎలాగో చెప్తాను. ముందుగా వాటికి కావాల్సినవి కందిపప్పు, పాలకూర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇలా ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు బాగా కడిగిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న పాలకూరను ఈ కుక్కర్లో వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ నూనె, తగినంత వాటర్ వేసుకొని కుక్కర్ మూతనైతే మనం పెట్టుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయే వరకు పక్కన పెట్టుకోవాలండి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూతనైతే తీసి పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి. మనకి పప్పు పలచగా కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ముద్దగా కావాలంటే తగినంత వాటర్ అయితే వేసుకొని పక్కన కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక పెనం పెట్టుకొని తగినంత నూనె వేసి నూనె బాగా కాగిన తర్వాత తాలింపు పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు అండి. జీలకర్రను అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చిని, ఒక 2 పచ్చిమిర్చిని, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలను వేసుకొని బాగా పోపు వేయించుకోవాలండి. బాగా అంటే మరీ ఎక్కువ వేయించకూడదండి, ఒక గోల్డెన్ కలర్ వచ్చే వరకు పోపునైతే వేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ మాడిపోయినా కూడా పప్పు రుచి అంతా పోతుంది. ఇది మాత్రం సిమ్లో పెట్టుకొని పోపు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి. ఇలా పోపు వేగిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న పాలకూర పప్పునైతే ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి సిమ్ములో అయితే ఉడికించాలండి. చూడండి, ఎంతో రుచికరమైన కమ్మటి పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మాకైతే పలచగా ఇష్టం కాబట్టి కొంచెం పలచగా అయితే చేసుకున్నామండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?